నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి vijayawada సిటీలో కొత్తగా లాంచింగ్ అయినటువంటి ఒక వెంచర్, న్యూ వెంచర్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఇది vijayawada కార్పొరేషన్ పరిధిలో ఉంది. నూజివీడు vijayawada హైవే రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ తోటి ఉంటుంది. ఈ యొక్క వెంచర్ పూర్తి వివరాలు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మాత్రమే కాల్ చేయండి. ఇది మనకి vijayawada సిటీ కండ్రిక అండి. vijayawada కార్పొరేషన్లో గల కండ్రిక ఏరియాలో కొత్తగా వచ్చినటువంటి డీమార్ట్, నున్న డీమార్ట్ దగ్గర ఉన్నటువంటి vijayawada నూజివీడు హైవే రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్తో ఉన్నటువంటి ఈ యొక్క వెంచరు కొత్తగా వచ్చిన వెంచర్ అండి. ఇక్కడ మనకి ఈ వెంచర్లో తారు రోడ్లు ఉండి, అలాగే కరెంటు సౌకర్యం ఉండి, మనకి హైవే రోడ్డుకి దగ్గరగా ఉండి మంచి ఫెసిలిటీస్ తోటి ఉన్నటువంటి ఈ యొక్క వెంచరు రెడీగా సేల్కుందండి. ఇక్కడే దీని పక్కనే మనకి శ్రీ సిటీ వెంచర్ ఉంది. శ్రీ సిటీ గేటెడ్ కమ్యూనిటీలో మనకి 35,000 36,000 అమ్ముతున్నారు. ఇక్కడ మనకి ఈ శ్రీ సిటీకి దగ్గరగా ఆనుకునే ఉన్నటువంటి ఈ వెంచరు కండ్రిక డీమార్ట్ దగ్గర ఉంటుందండి, డీమార్ట్ బ్యాక్ సైడు. ఈ యొక్క వెంచర్ మనకి గజం వచ్చి 25,000 రూపాయలు చెప్తున్నారు. స్మాల్ నెగోషియబుల్ ఉంటుందండి, ఎక్కువ నెగోషియబుల్ ఉండదు. ఎందుకనంటే డెవలప్మెంట్స్ అన్నీ చేస్తున్నారు. ఇంకోటి ఏంటంటే మనకి ఇక్కడ ఈ హైవేకి కొత్తగా వచ్చినటువంటి వెస్ట్ బైపాస్ హైవేకి దగ్గరగా కూడా ఉంటుంది. అలాగే హైదరాబాద్ భవానీపురం హైవే రోడ్డుకు కూడా దగ్గరగా ఉంటుంది. నూజివీడు vijayawada హైవే రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్తో ఉంటుంది. ఇక్కడ మనకి తూర్పు పడమర ప్లాట్లు అవైలబుల్గా ఉన్నాయండి. మినిమం 70 గజాల నుండి 225 గజాల వరకు అవైలబిలిటీగా ఉన్నాయి. తప్పనిసరిగా విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద వచ్చిన కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. ఇది గజం వచ్చి 25,000 రూపాయలండి. ఇది vijayawada కార్పొరేషన్ పరిధిలో ఉందండి, కండ్రిక అండి, డీమార్ట్ బ్యాక్ సైడు. తప్పనిసరిగా విజిట్ చేయండి. మరిన్ని వివరాల కొరకు కాల్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. Thank you అండి, thank you very much.